మన దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్లు దాటింది. స్వరాజ్యం సిద్ధించిన ఈ డెబ్బై ఐదేళ్లలో భారత్ ఎన్నో రంగాల్లో ఎంతో పురోగతి సాధించింది. రాబోయే కాలం దేశానికి అమృతకాలమని ప్రభుత్వం చెబుతోంది. ఆర్థికంగా భారత్ ఈ డెబ్బై ఐదేళ్ల కాలంలో ఎంతో ముందంజ వేసింది. కానీ రూపాయి మారకం విషయంలో మాత్రం ముందుకు అడుగుపడటం లేదు. డాలర్తో పోలిస్తే రూపాయి విలువ చాలా తక్కువ. స్వాతంత్రం వచ్చి ఇన్నాళ్లైనా డాలర్తో రూపాయి మారకం విలువ తగ్గటంలో మాత్రం మార్పు లేదు. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఇప్పటి వరకు భారత రూపాయి విలువ ఎలా మారింది, ఇలా మారటానికి దారితీసిన పరిస్థితులేంటో ఈ వీడియోలో చూద్దాం. మన దేశ ఆర్థిక వ్యవస్థను ప్రభావితం చేసే రూపాయి ప్రస్థానాల్లో పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఇప్పటిదాకా చాలా మార్పులొచ్చాయి. పంతొమ్మిది వందల నలభై ఏడులో ఒక డాలర్ విలువ నాలుగు రూపాయలకు సమానం. పంతొమ్మిది వందల అరవై ఆరు వరకు ఇందులో పెద్దగా మార్పు లేదు. కానీ ఆ తర్వాత రూపాయి విలువ మరింత పతనం కావడం మొదలైంది. ఈ ఏడున్నర దశాబ్దాల్లో రూపాయి విలువ పతనమై ఒక డాలర్కు దాదాపు ఎనభై రూపాయలకు పైగానే క్షీణించింది. స్వాతంత్రం వచ్చిన సమయంలో దేశ వాణిజ్య లోటు దాదాపు సున్నా కాగా ఇప్పుడు రికార్డు స్థాయిలో ముప్పై ఒక్క బిలియన్ డాలర్లు చేరడం కూడా రూపాయి విలువ పతనానికి కారణమైంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో భారత్కు ఫిక్స్డ్ ఎక్స్చేంజ్ సిస్టమ్ ఉండేది. ఆ సమయంలో భారత రూపాయి విలువ మన దేశంతో వాణిజ్యం జరిపే దేశాలతో పోలిస్తే దాదాపు ఒకే విలువను కలిగి ఉండేది. అమెరికా డాలర్ను అంతర్జాతీయ కరెన్సీకి ప్రామాణికంగా తీసుకోవటానికి అంటే పంతొమ్మిది వందల అరవై ఆరుకి ముందు భారత రూపాయి విలువను బ్రిటిష్ పౌండ్తో పోల్చి చూసేవాళ్లు. బ్రిటిష్ పాలన కారణంగా పౌండుతో రూపాయి విలువ లెక్కించేవాళ్లు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో పౌండ్ విలువ పతనమైంది. దీంతో రూపాయి విలువ దాంతో సమానంగా ఉండేది. పంతొమ్మిది వందల అరవై ఆరులో తొలిసారి భారత రూపాయి విలువ అమెరికా డాలర్తో పోలిస్తే పతనమైంది. ఆ కాలంలో భారత తీవ్రమైన ఆర్థిక, రాజకీయ ఒత్తిళ్లను ఎదుర్కోవడమే దీనికి కారణం. సరైన సమయానికి వర్షాలు రాక కరువు ఏర్పడి పంటల దిగుబడి తగ్గింది. పారిశ్రామిక ఉత్పత్తి కూడా మందగించింది. ద్రవ్యోల్బణం పెరగడంతో ప్రపంచంలోని మిగతా దేశాలతో పోలిస్తే మన దగ్గర ధరలు భారీగా పెరిగాయి. అదే సమయంలో చైనా, పాకిస్తాన్లతో భారత్ యుద్ధాలు చేయాల్సి వచ్చింది. దీనికి కరువు తోడవడంతో ఆర్థిక వ్యవస్థపై ప్రభావం పడింది. ఖరీదైన దిగుమతి బిల్లుల కారణంగా భారతదేశ విదేశీ మారక నిల్వలు ఖాళీగా ఉండేవి. భారత్ డిఫాల్ట్ అంచున ఉండేది. అప్పుడు దివంగత ప్రధాని ఇందిరాగాంధీ రూపాయి విలువను తగ్గించాలని నిర్ణయించారు. ఆ తర్వాత ఒక డాలర్తో రూపాయి విలువ నాలుగు రూపాయల నుంచి ఏడు పాయింట్ ఐదు రూపాయలకు తొలిసారి పడిపోయింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మరోసారి భారత ఆర్థిక వ్యవస్థ సంక్షోభం ఎదుర్కొంది. దిగుమతి అవసరాలను తీర్చడానికి విదేశీ మారక నిల్వలు లేవు. అప్పు కట్టేందుకు డబ్బులు లేవు. భారత్ మళ్లీ డిఫాల్ట్ అంచున నిలిచింది. ఆ తర్వాత చారిత్రక ఆర్థిక సంస్కరణ నిర్ణయం తీసుకున్నారు. సంక్షోభాన్ని నివారించడానికి రెండు దశల్లో రూపాయి విలువను తగ్గించారు.
మొదట తొమ్మిది శాతం, తర్వాత పదకొండు శాతం. ఈ విలువ తగ్గింపు తర్వాత ఒక డాలర్తో రూపాయి విలువ ఇరవై ఆరు రూపాయలుగా మారింది. అంటే స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఐదేళ్లలో రూపాయి విలువ నాలుగు రూపాయల నుంచి ఎనభై రూపాయల స్థాయికి దిగజారింది. అంటే డెబ్బై ఐదేళ్లలో రూపాయి డెబ్బై ఐదు రూపాయలు బలహీనపడింది. రెండు వేల ఇరవై రెండులో ఉక్రెయిన్ మీద రష్యా దాడి, పెరుగుతున్న ద్రవ్యోల్బణాన్ని అరికట్టడానికి యుఎస్ సెంట్రల్ బ్యాంక్ వడ్డీ రేట్లను పెంచే ప్రక్రియను ప్రారంభించింది. ఆ తర్వాత విదేశీ పెట్టుబడిదారులు భారత స్టాక్ మార్కెట్ల నుంచి తమ పెట్టుబడులను ఉపసంహరించుకోవడం ప్రారంభించారు. ఆ విధంగా రూపాయి విలువ మరింత దిగజారింది. దీంతో పాటు భారతదేశ విదేశీ మారకపు నిల్వలు ఆరు వందల నలభై బిలియన్ డాలర్ల గరిష్ట స్థాయి నుంచి ఐదు వందల ముప్పై బిలియన్ డాలర్లకు తగ్గాయి. రెండు వేల ఇరవై రెండులో డాలర్తో రూపాయి మారకం విలువ ఏకంగా పది శాతం పడిపోయింది. ఎనభై మూడు రూపాయల కనిష్ట స్థాయికి చేరింది. డాలర్తో పోల్చినప్పుడు రూపాయి విలువ బలహీనపడడానికి చాలా కారణాలున్నాయి. రూపాయి బలహీనపడడానికి ప్రధాన కారణం వాణిజ్య లోటు. ఈ క్రమంలో రాబోయే ఇరవై ఐదేళ్లలో దేశం అందరికంటే ముందుండాలని ప్రధాని పిలుపునిచ్చారు. ఇప్పుడు రూపాయి విలువ తగ్గే అవకాశం చాలా తక్కువ. ఎందుకంటే ఆర్బీఐ వద్ద విదేశీ మారక ద్రవ్య నిల్వలకు కొరత లేదు. రూపాయి విలువ పడిపోయినా ఆర్బీఐ తీసుకుంటున్న చర్యల కారణంగా పతనం వేగం మాత్రం తగ్గే అవకాశం ఉందంటున్నారు ఎక్స్పర్ట్స్. ఆర్బీఐ తీసుకుంటున్న చర్యల కారణంగా పతనం వేగం మాత్రం తగ్గే అవకాశం ఉంది. రూపాయి విలువ పతనం కావడం ఆర్థిక వ్యవస్థ మొత్తానికి ప్రయోజనకరం కాదు. కానీ కరెన్సీ విలువ పతనం కావడం ఎగుమతులు పెరగడానికి మాత్రం దోహదం చేస్తుంది. ప్రపంచంలోని దాదాపు అన్ని దేశాలకు అమెరికా డాలర్ రిజర్వ్ కరెన్సీగా ఉంది. దిగుమతుల ధరలు అధికమైనప్పుడు దేశీయంగా ద్రవ్యోల్బణం పెరుగుతుంది. ఫలితంగా దేశ ఆర్థిక వ్యవస్థలో కొనుగోలు శక్తి తగ్గుతుంది. దిగుమతుల ధరలు పెరగటం వల్ల కరెంట్ అకౌంట్ డెఫిషియన్సీ కూడా పెరుగుతుంది. రెండు వేల ఇరవై రెండులో ఏప్రిల్ జులై మధ్య భారత వాణిజ్య లోటు వంద బిలియన్ డాలర్లకు పైగానే ఉంది. వాణిజ్య లోటు పెరగటం వల్ల కూడా రూపాయి బలహీనపడుతుంది. ముడి చమురు ధరలు పెరగడంతో పాటు ఇతర కారణాల వల్ల కూడా అమెరికా డాలర్కు డిమాండ్ పెరిగింది. ఈ శతాబ్దం ఆరంభం నుంచి విదేశీ మారక నిల్వల్లో అమెరికా డాలర్ వాటా తగ్గడం మొదలైంది. రెండు దశాబ్దాల క్రితం అంతర్జాతీయ మారక నిల్వల్లో డాలర్ వాటా డెబ్బై శాతం ఉండగా ఇప్పుడది యాభై తొమ్మిది శాతానికి పరిమితమైంది. అంతర్జాతీయంగా చెల్లింపులను రూపాయల్లోనే జరపడానికి ఆర్బీఐ ఓ మెకానిజాన్ని ప్రకటించింది. దీనివల్ల డాలర్ ఆధిపత్యం తగ్గుతుంది. ఈ మెకానిజం దీర్ఘకాలంలో రూపాయిని అంతర్జాతీయ కరెన్సీగా మార్చేందుకు తోడ్పడే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.